అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇది తేతలి శివాలయం అండి. ఇది tanuku 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నాకు తెలీదు, మేము tanuku 8 సంవత్సరాలు అయినా సరే చుట్టూ ఏ ఊళ్ళు ఉన్నాయి, ఏ గుళ్ళు ఉన్నాయి ఏమీ తెలియదు నాకు. చుట్టుపక్కల చిన్న చిన్న ఊళ్ళలో గ్రామ దేవతలను కూడా చూడటానికి ఎప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడు మాత్రం ఎందుకు వెళ్ళానంటే మా పక్కన ఉన్నారనమాట త్రివేణి గారు అని ఆవిడ, నువ్వు ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటావు కదా, శివాలయం చాలా బాగుంటుంది వెళ్దామని చెప్పేసి తీసుకెళ్లారనమాట. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే బ్రహ్మసూత్రం ఉంటుందంట. అంటే శివలింగం పైన గీతలాగా ఒక మార్కులాగా ఉండేదాన్ని బ్రహ్మసూత్రము అంటారంట. అలా ఉండడం వల్ల ఈ దేవాలయం చాలా ప్రత్యేకత కలిగి ఉందన్నమాట. ఎంతో దూరం ఉండండి, tanuku నుంచి 2 కిలోమీటర్ల దూరం అంతే. కానీ చాలా బాగుందండి. ఎంట్రన్సే పాత పెంకుటిల్లులా ఉంది కదా, మీరు చూసి ఉండొచ్చు. లోపల కూడా చాలా, ఆ ముగ్గురే మేమంతా కలిసి వెళ్ళాం, మేము నలుగురు అనమాట. వాళ్ళు దీపాలు పెడుతూ ఉంటే నేను అక్కడ పంతులు గారిని అడిగా, వీడియో తీసుకోనా అండి అంటే, లోపల తీయకూడదమ్మా, బయట కావాలంటే తీసుకో తల్లి అనేసి అన్నారు. మళ్ళీ వాళ్ళు టీ తాగుతున్నారమ్మా, తాగుతుంటే ఆయన వేళకోళం, అమ్మ నేను టీ తాగుతుంటే వీడియో తీస్తున్నావా అన్నారు. లేదు సార్ మిమ్మల్ని తీయట్లేదులేండి అనేసి అన్నా అనమాట. ఆ బ్రహ్మసూత్రం ఉండడం ఇక్కడ శివలింగం ప్రత్యేకత అన్నమాట. మిగతా శివాలయాలకి 1000 సార్లు వెళ్తే ఎంత పుణ్యమో ఈ శివాలయంలోకి ఒక్కసారి వెళ్ళడం వల్ల కూడా అంత పుణ్యం వస్తుందంట. మీరు చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ఈ శివాలయం గురించి చెప్పారు, ఒకసారి డౌట్ ఉంటే వినొచ్చు. ఈ గుడిని రాజరాజ నరేంద్రుడు కట్టించారంట. అక్కడ ఓన్లీ శివలింగమే ఉన్నప్పుడు ఆయన గుడి కట్టించారంట. కానీ లోపల చాలా చల్లగా ఉందండి, ఏదో ఏసీ, సెంట్రల్ ఏసీ అన్నట్టు ఉందన్నమాట. అక్కడ చాలామంది ఫొటోస్ ఉన్నాయి, ఒక ఆయన విగ్రహం కూడా ఉందంటే అంతకంతకి ఈ గుడిని డెవలప్ చేసుకుంటూ గుడిని కాపాడుకుంటూ వచ్చిన వాళ్ళ ఫొటోస్ అనుకుంటవి. ఇదండి నేను చెప్పిన విగ్రహం. పైన చాలామంది ఫొటోస్ ఉన్నాయండి, వరుసగా చాలా ఫొటోస్ ఉన్నాయి. వాటి కింద వాళ్ళ పేర్లు కూడా రాసి ఉన్నాయన్నమాట. బ్రహ్మసూత్రం ప్రతి శివలింగం మీద ఉండదంటండి, ఎక్కడో ఒక్క దానిపైన ఉంటుందంట, చాలా ప్రత్యేకంగా. ఈ గుడి బయట కూడా ఒక పెద్ద బావి ఉందండి, కానీ ఇప్పుడు వాడట్లేదు అనుకుంటా, చెత్త అదంతా వేసేసి ఉంచారు. కానీ చాలా బాగుంది. ఇది ధ్వజస్తంభం అండి, చాలా ఎత్తుగా ఉంది ధ్వజస్తంభం కూడా. అలాగే గుడికి ఎదురుగా కొంచెం దూరంలో నంది విగ్రహం ఉందన్నమాట. చాలా బాగుందండి నంది. ఇది ఎంట్రన్స్ అనమాట మనం లోపలికి రావడానికి. నేను చెప్పాను కదా బావి ఇది, కానీ లోపల అసలు బాగాలేదండి, వాడకం లేకపోవడం వల్ల అనుకుంటా.
దీనికి పక్కన ఇది రామాలయం అండి, రామాలయం అన్నమాట. నేను చెప్పాను కదా నంది విగ్రహం అండి. శివరాత్రికి అయితే సాయంత్రం 4 గంటలకి రథోత్సవం కూడా జరుగుద్దంట శివాలయం నుంచి. అదే శ్రీరామనవమి అయితే శ్రీరామనవమికి కూడా రథోత్సవం జరుగుతుందంట. ఈ నంది అయితే చాలా బాగుందండి. ఆ కండువా కప్పడం ఏంటి అంత చుట్టూ ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉండి పెద్ద రావి చెట్టు ఉందండి. నాకు తెలిసి ఆ రావి చెట్టుకి ఒక 100 సంవత్సరాల పైనే వయసు ఉండొచ్చేమో అనిపించుకుంటున్నాను నేను. 200 సంవత్సరాల లోపు వయసు ఉండొచ్చేమో అనుకుంటున్నా. చాలా పెద్ద రావి చెట్టు. అక్కడ కూడా మా వాళ్ళు ఒత్తులు వెలిగించారు. మీరు ఈ ఫొటోస్ చూడొచ్చు. బయట నుంచి చూస్తే ఎంత బాగుంది. గుడిలాగా అనిపించలే ఏంటి ఫస్ట్ గుడిలాగా లేదేంటిది ఇల్లులాగా ఉంది అనుకున్నాను. కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి వెళ్ళి దర్శనం చేసుకోండి, చాలా మంచిది. ఏమన్నా డౌట్ ఉంటే చాగంటి కోటేశ్వరరావు గారి వీడియో కూడా ఒక్కసారి చూడండి. Thank you Triveni mummy, నాకు ఇంత మంచి గుడి చూపించినందుకు. మీరు లేకపోతే నాకేమీ తెలీదు, ఇంట్లో ఉండడమే తప్ప. Thank you.